హాయ్ వివర్స్, మనం వచ్చేసి థర్డ్ స్టాండర్డ్ మూడవ తరగతి మబ్బులు అనేటువంటిది Telangana government second language Telugu చూస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఆకాశంలో మబ్బులు చూస్తే మీకేమనిపిస్తుంది? ఆకాశంలో మబ్బులను చూస్తే వానలో తడవాలని, గెంతులు వేయాలని, కాగితపు పడవలు వదలాలని అనిపిస్తుంది. గేయంలో బాకి బావొత్తు గలటువంటి అక్షరాలను వచ్చేసి గోళము చుట్టండి, లేదా అండర్లైన్ చేసినా పర్వాలేదు. మబ్బులు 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 మబ్బులు, ఆకాశంలో కారు మబ్బులు, పరుగులు తీసే నల్ల మబ్బులు, కడలి నీళ్లను తాగే మబ్బులు, కమ్ముకు వచ్చే కారు మబ్బులు, టపటప వానై కురిసే మబ్బులు. ఇక్కడ వచ్చేసి క్రింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరాల్లోని తేడాను గుర్తిస్తూ చదవండి. ఇక్కడ చూడండి, అబల, తర్వాత వచ్చేసి కొబ్బరి, బాబాయి, అబ్బాయి, ఊబి, గబ్బిలం, బాలుడు, డబ్బా, బోడిగుండు, అబ్బో, గాబు, గబ్బు. సో ఈ విధంగా వచ్చేసి మనకు కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. తర్వాత క్రింది పదాలను చదవండి. వాటిని వచ్చేసి బా ఒత్తు ఉన్నటువంటి అక్షరాలకు గోళం చుట్టండి. దిబ్బ, సబ్బు, రిబ్బను, బెబ్బులి, ఉబ్బసం, ఉబ్బు, జబ్బు, బొబ్బలు, బొబ్బిలి, గబ్బిలం, డబ్బా, డబ్బు, అబ్బాయి, బొబ్బట్లు, వడదెబ్బ, మబ్బు, కొబ్బరి, దెబ్బలు, నిబ్బరం, అబ్బూరం. తర్వాత వచ్చేసి ఇప్పటి వరకు బా ఒత్తు ఉన్నటువంటి వచ్చినటువంటి పదాలను చదివాము కదా. ఇప్పుడు వచ్చేసి బా ఒత్తు వేరే అక్షరాలకు వచ్చినప్పుడు పదాలని మనం చదువుదాము. షర్బతు, బీర్బలు, దుర్భిక్షం, అక్బరు, మల్బరీ, దౌర్భాగ్యుడు, దర్బారు, నిర్భయం, ఖర్జూర పండు. తర్వాత వచ్చేసి క్రింద ఇచ్చినటువంటి బొమ్మలకు సరైనటువంటి పదాలతో జతపరచండి. కొబ్బరికాయ, డబ్బు, అబ్బాయి, గబ్బిళం. తర్వాత వచ్చేసి బావొత్తు గుణింతాన్ని చదవండి. క్రింది గదిలో బాకు బావొత్తు చేర్చి రాయండి. భ, భ, బి, భీ, భు, భూ, బె, భే, బొ, భో, బౌ, బం, బహ. తర్వాత వచ్చేసి క్రింది పదాలతో గీత గీసినటువంటి అక్షరానికి ఉండవలసినటువంటి ఒత్తును చేర్చి రాయండి. సబ్బు బిళ్ళ అని ఇచ్చినారు, సబ్బు బిళ్ళ. బెబులి అని ఇచ్చినారు, బెబ్బులి. రుబ్బురోలు. తర్వాత వచ్చేసి రిబ్బను అని ఇచ్చినారు, రిబ్బను. డబ్బు అని ఇచ్చినారు, డబ్బా అని ఇచ్చినారు, డబ్బా. క్రింది గళ్ళలోని అక్షరాలను పదాలను రాయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ యొక్క గళ్ళలో ఉన్నటువంటి పదాలని కనిపెట్టి మనం రాసాము. ఇక్కడ మబ్బు, సబ్బు, డబ్బు, జబ్బు, బెబ్బులి, సడలి. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది వాక్యాలను ఉపయోగించి వాక్యాలను ఉపయోగించి సొంత వాక్యాలను రాయండి. మబ్బులు, మబ్బులు కమ్మిన వెంటనే చీకటి పడుతుంది. తర్వాత వచ్చేసి ఆకాశం, ఆకాశంలో మబ్బులు వేసుకున్నాయి. చకచక చకచక వేగంగా నడవాలి, వర్షము వచ్చే ముందరే. తర్వాత వచ్చేసి వాన. వాన వచ్చే ముందు నెమలి పురి విప్పి నాట్యం ఆడుతుంది. తర్వాత ఇక్కడ పడవ బొమ్మను అతికించండి లేదా పడవ బొమ్మని గీయండి. గీసి మీరు రంగులు వేయండి. Thank you very much.